హాయ్ అండి, ఇవి ఫ్యాన్సీ టిష్యూలో వచ్చేస్తాయండి. ఫస్ట్ కలర్ లైట్ బ్లూ, అంటే సీ బ్లూకి pink colour combination, onion pink colour combination అండి. టోటల్గా డిజిటల్ ఫ్లవర్స్తో వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్, టిష్యూ సాఫ్ట్ టిష్యూ ఇది, షైన్ అవుతూ ఉంటుంది. ఇదంతా పళ్ళు అండి. పళ్ళుకి ఇలా చిన్న చిన్న స్టోన్స్ తోటి చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి బోట్ నెక్ స్టైల్లో పెట్టించుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్కి బార్డర్ ఏమీ ఉండదండి. శారీ అంతా ఇలా ఫ్లోర ఫ్లోరల్తోనే ఉంటుంది. దీని కాస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇందులోనే ఇంకో కలర్ అండి, లావెండర్ కలర్. సేమ్ పైన అంతా ఒకటే బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. కింద లావెండర్ కలర్ పళ్ళు అండి. టోటల్ అలానే ఉంటుంది సేమ్. ఇందులోనే గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్, లైట్ గ్రీన్లో వస్తుంది చూడండి. సేమ్ ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ ఎగ్జాక్ట్ ఆ కలరే అండి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఫెస్టివల్ సీజన్ కదండి, కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. దీని కాస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజ్ అండి ఇది. ఓకే అండి, thank you. ఇంతే వీడియో. Bye bye.